ఒక అమ్మాయికి పీరియడ్స్ వస్తే టెంపుల్కి వెళ్ళొద్దు అంటారు. కానీ ఈ రోజు మనం మాట్లాడుకోబోయే టెంపుల్లో ఉన్న అమ్మవారికి ప్రతి సంవత్సరం పీరియడ్స్ వస్తాయి. అవును, మీరు విన్నది నిజమే. ఆ దేవతనే కామాఖ్య అమ్మవారు. అదే అస్సాం రాష్ట్రంలోని గువాహటిలో ఉన్న కామాఖ్య టెంపుల్. ఇక్కడ కామాఖ్య దేవిని పూజిస్తారు. అయితే ఇక్కడ అమ్మవారికి విగ్రహం మాత్రం ఉండదు. విగ్రహం ప్లేస్ లో ఉండేది ఒక రాతితో చేసిన యోని రూపం. ఈ అమ్మవారిని the bleeding goddesses అని కూడా పిలుస్తారు. ఈ టెంపుల్ 51 శక్తి పీఠాల్లో ఒకటి. పురాణాల ప్రకారం సతీదేవి అగ్నిలో దూకి ప్రాణత్యాగం చేసింది. అప్పుడు శివుడు ఆమె శవాన్ని భుజాలపై వేసుకుని తాండవం చేస్తుండగా విశ్వాన్ని కాపాడుకోవడానికి విష్ణువు తన సుదర్శన చక్రంతో సతీ శరీరాన్ని 51 పార్ట్లుగా విభజిస్తాడు. ఆ భాగాలు భూమిపై పడిన చోటే శక్తిపీఠాలు. ప్రతి సంవత్సరం జూన్ నెలలో 3 రోజుల పాటు టెంపుల్ ని మూసేస్తారు. ఎందుకంటే ఆ రోజుల్లో అమ్మవారికి మెన్స్ట్రల్ సైకిల్ వస్తుందని నమ్ముతారు. ఆ టెంపుల్ కి పక్కనే ఉన్న బ్రహ్మపుత్ర నది నీరు రెడ్ గా మారిపోతుంది. బ్రహ్మపుత్ర నది వాటర్ రెడ్ గా ఎందుకు మారుతుందో ఎలాంటి సైంటిఫిక్ రీజన్ లేదు. ఫోర్త్.